Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మీ Kapunadu. Kapunadu TV వీక్షకులకు స్వాగతం. నేను మీ akula tirumala rao. రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పదమూడు జిల్లాలతో నవ్యాంధ్రప్రదేశ్ ఏర్పడింది. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇరవై ఆరు జిల్లాలుగా పునర్విభజన చేసిన తర్వాత కావచ్చు, అంతకు ముందు కావచ్చు, రాష్ట్రంలో కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు లాంటి ఉపకులాలన్నీ కలిపితే మన జనాభాలో ముప్పై ఐదు శాతం ఉన్న మనం రాజకీయాల్లో చాలా బలహీనంగాను దిగువ స్థాయిలో ఉన్నామనేది వాస్తవం. ఈ వాస్తవాన్ని గమనించుకుని ఎటువంటి ఆలోచనలు చేసుకుంటే రాజ్యాధికారంలో మన పాత్ర ఎంత ముఖ్యమైనదిగా మారుతుంది, లేదు మన సహకారం లేనిదే రాజ్యాధికారంలో ఎటువంటి కీలక నిర్ణయాన్ని సరే తీసుకునే అవకాశం లేదనే విషయాన్ని మనం గమనించుకుని మన వాటా మనం సాధించుకునే దిశగా కాపు, తెలగ, బలిజ, ఒంటరి, మున్నూరు కాపు, తూర్పు కాపు వంటి ఉపకులాలతో సహా ఏకీకృతమై ఆలోచన చేయాలంటూ పెద్దలందరూ కూడా ఒక ఆదేశాన్ని ప్రకారం త్వరలో ఒక సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. ఆ సమావేశంలో ప్రతి ఒక్కరి అభిప్రాయాల్ని మనం గౌరవించుకుంటున్నాం. ప్రతి ఒక్కరి అభిప్రాయాల్ని మనం తీసుకొని ఏ రకంగా రాబోయే రోజుల్లో మన వాటా సాధించుకుని తద్వారా భవిష్యత్తులో అధికారం చేజిక్కించుకునే దిశగా పయనించాలంటూ ఒక నిర్ణయాన్ని తీసుకోవటం జరుగుతుంది. అదేవిధంగా మన ఉనికిని చాటుకోవటానికి ప్రత్యేకించి ప్రతి రాజకీయ పార్టీ కావచ్చు, ఏదైనా అధికారం సాధించిన రాజకీయ పార్టీలన్నీ కూడా ఎక్కడికక్కడ మనల్ని తక్కువ పరుస్తూ లేకపోతే మనకి ప్రాధాన్యత ఇవ్వకపోవటం అనేది జరుగుతూనే వస్తుంది. కేవలం మన ఓట్లు మన సహకారం ఉంటేనే వాళ్ళు రాజ్యాధికారం సాధించారు. అటువంటి విషయాన్ని మనం మర్చిపోయాం. మనకంటూ ఒక ఆలోచన కావాలి. ఆ సమాలోచన ద్వారానే రాష్ట్రంలో ఉన్న పలు కాపు కుల సంఘాలని ఏకీకృతం చేసుకుని ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. Kapunadu జాతీయ అధ్యక్షులు శ్రీ Galla Subramanyam గారి ఆదేశాల మేరకు కాపులు రాజ్యాధికారం అనే ఒకే ఒక నినాదంతో మనమందరం ఏకీకృతం కావాలి, ఆ పరంగానే మన రాజ్యాధికారం సాధించాలి అనే విషయాన్ని Kapunadu ప్రెసిడెన్షియల్ కౌన్సిల్ కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. వారందరి ఆదేశాల మేరకు ఒక అవగాహన తీసుకురావడానికి సమావేశం, మనందరం కూడా సమావేశం కావాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అందుగురించే మన మధ్యలో పరస్పర సమాచారం, సహకారం, నా కుటుంబం నా సమాజం, ఇదే నినాదం కావాలి. ఈ నినాదంతోనే మనం ముందుకు వెళ్ళాలని అందరూ కుల పెద్దలు భావించడం జరిగింది. ఈ విషయాన్ని ఏకవేదిక మీద నిర్ణయం తీసుకుని భవిష్యత్తులో రాజ్యాధికారం సాధించే దిశగా పయనించాలని Kapunadu భావిస్తుంది. ఈ సమావేశంలో మీరందరూ పాల్గొని మీ అమూల్యమైన సలహాలు ఇవ్వాలని, తద్వారా భవిష్యత్తు రాజకీయాల్లో కాపు రాజ్యాధికారమే లక్ష్యంగా మనందరం పనిచేయాలని, మనం సాధించడానికి ప్రతి ఒక్కరూ సమిష్టి కృషితో ముందుకెళ్లాలని కోరుకుంటూ మీ Kapunadu, Kapunadu TV అభిలషిస్తుంది. Thank you. Me Akula Tirumalarao.
Please subscribe our channel.